నెల్లూరు రూరల్ నియోజకవర్గం 19వ డివిజన్ ముత్యాలపాలెంలో 19వ డివిజన్ కార్పొరేటర్ జ్యోతిప్రియ, నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ mayor Nandimandala Bhanusri, Lions Club president Kalpana, Lions Club secretary K Rajeswari, Lions Club treasurer Srivani, 19వ division TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం 19వ డివిజన్ ముత్యాలపాలెంలో 19వ డివిజన్ కార్పొరేటర్ జ్యోతిప్రియ, నూకరాజు మదన్ కుమార్ రెడ్డి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, మాజీ mayor Nandimandala Bhanusri, Lions Club president Kalpana, Lions Club secretary K Rajeswari, Lions Club treasurer Srivani, 19వ division TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు.
కూడా పాపం నాకు తెలిసి తర్జన భర్జన పడుతున్నట్టున్నారు.
మధ్యలో వాళ్ళకి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఈ ముగ్గుల పోటీలో దాదాపు 200 మంది స్థానిక ప్రజలు, స్థానిక మహిళలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. పాల్గొని పెద్ద ఎత్తున ఒకరిని మించి ఒకరు ముగ్గులు వేసి వాళ్ళ యొక్క ప్రతిభను, అదేవిధంగా మన సాంప్రదాయాలను, సంస్కృతి సాంప్రదాయాలని ఉట్టిపడేలా వాళ్ళు ముగ్గులన్నీ కూడా వేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా 19వ డివిజన్ ప్రజలందరికీ, మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ఈ డివిజన్ లో పుట్టి పెరగపోయినా కూడా నా శ్రీమతి ఈ డివిజన్ లో పోటీ చేసినప్పుడు వాళ్ళ సొంత బిడ్డలాగా నేను పదే పదే చెప్తా ఉంటా, వాళ్ళ సొంత బిడ్డలాగా మమ్మల్ని హక్కును చేర్చుకొని మాకు అత్యంత భారీ మెజార్టీ ఇచ్చినటువంటి 19వ డివిజన్ ప్రజలకు ఎంత చేసినా తక్కువే, ఏమి చేసినా కూడా తక్కువే అని చెప్పి నేను అనేక సార్లు చెప్పా. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఏ సమస్య ఉన్నా కూడా నేరుగా నాకు కాల్ చేస్తారు. అదే చనువుతో నేను కూడా ఉంటా. వాళ్ళు 19వ డివిజన్ ప్రజల కోసం ఎందాకైనా ఎవరితోనైనా కూడా పనిచేస్తానని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, జడ్జిలుగా వ్యవహరించినటువంటి మాజీ మేయర్ భానుశ్రీ గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి, విజయలక్ష్మి అక్క అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
దాదాపు 130 మంది పాల్గొన్నారు. చాలా ఉత్సాహంగా పిల్లలతో సైతం, మగ పిల్లలు సైతం పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
123 గుడ్డయ్యా.
వారందరికీ కూడా పార్టిసిపేషన్ మంచి బహుమతుల్ని కూడా ప్రదానం చేస్తున్నారు. నిజంగా ఈ వార్డుని, ఈ డివిజన్ని చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. వాళ్ళల్లో ఉన్న ఉత్సాహాన్ని, మహిళల్లో ఉన్న నైపుణ్యతని తీసినటువంటి మన మదన్ రెడ్డి గారు అభినందనీయుడు.